Hey guys, welcome to Fysi's Cooking. అది తినను ఇది తినను, సొరకాయ అస్సలు తినను అనేవారు కూడా ఇలా చేసి పెడితే లొట్టలేసుకుంటూ తింటారు. ఇవే సొరకాయ masala chekkalu. ముందుగా రెండు స్పూన్ల పచ్చిశనగపప్పుని వేడి నీళ్లు పోసి రెండు గంటలు నానబెట్టండి. వేడి నీళ్లు పోయడం వల్ల త్వరగా నానుతుంది. బాగా లేతగా ఉన్న సొరకాయని ఒక కప్పు తురుము వచ్చేలా ఇలా తురిమి ఉంచండి. ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, అర అంగుళం అల్లం ముక్క, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిరపకాయ వేసి రెండు తిప్పులు తిప్పండి చాలు. బరగ్గా ఉండాలి ఇలాగా. ఇందులోనే ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకో తిప్పు తిప్పి ఉంచండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు సొరకాయ తురుము, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, బరగ్గా మిక్సీ పట్టిన మసాలాలు, ఒకటిన్నర కప్పుల బియ్యపు పిండి వేసి చక్కగా కలపండి. నీళ్లు పోయాల్సిన అవసరమే ఉండదు, సొరకాయలోని నీటితోనే సరిపోతుంది. మరీ లూజ్గా అనిపిస్తే కొంచెం పిండిని యాడ్ చేసుకోండి. పిండి ఇలా చక్కగా ముద్ద చేసి పాల కవర్కి ఆయిల్ రాసి ఇలా నేను చూపిస్తున్నట్లు గిన్నెతో వత్తి చక్కగా పల్చటి చెక్కలా చేసి మధ్యలో ఒక రంధ్రం చేయండి. ఇలా అన్నీ రెడీ చేసి నూనె బాగా వేడి అయ్యాక ఈ chekkalu వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా నూనెలో బుడగలు ఆల్మోస్ట్ అన్నీ పోయే వరకు వేయించి తీసేస్తే కరకరా అంటూ అదిరిపోయే రుచితో సొరకాయ masala chekkalu రెడీ. ఇలాంటి మరిన్ని మసాలా వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Fysi's Cooking.